హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో మిల్క్ పౌడర్తో మోదకాలని ఈజీగా చాలా త్వరగా చేసేసుకోవచ్చు. అది ఎలాగో చూడండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు వరకు చిక్కటి పాలు పోసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు మిల్క్ పౌడర్ వన్ కప్పు వేసుకోవాలి. హాఫ్ కప్పు మిల్క్కి ఒక కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు టూ స్పూన్స్ వరకు షుగర్ని వేసుకోవాలి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలా టూ స్పూన్స్ షుగర్ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యే వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి స్టవ్ని. ఇప్పుడు హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. దగ్గరకు అయ్యే వరకు ఇలాగే మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ ఇలాచి పొడిని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి నెయ్యి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా దగ్గరకు అయ్యే వరకు రెండు మూడు సార్లు నెయ్యి వేసుకొని కలిపేసుకోవాలి. ఈ వినాయక చవితికి మోదకాలని టెన్ మినిట్స్లో ఇలా రెడీ చేసుకోండి. చాలా త్వరగా అయిపోతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. స్వీట్ షాప్లో దొరికే వాటిలా టేస్ట్ చాలా బాగుంటాయి. ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మోదకాలని ఇలా చేతితో చేసేసుకోవచ్చు. మోలు ఉంటే మోలుతో చేసుకోవచ్చు. ఇలా చేతితో చేసుకోవాలి. ఫోర్క్ ఉంటే ఫోర్క్తో లైన్స్ కొట్టేసుకోవచ్చు, లేదంటే ఇలా టూత్ స్టిక్తో కూడా లైన్స్ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని అన్నిటినీ మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వుతో కలర్ ఇలా పైన వేసుకుంటే చూడడానికి అందంగా ఉంటాయి. నేనైతే ఫుడ్ కలర్ వేసుకున్నాను. లేదు అవసరం లేదనుకుంటే అలాగే ప్లెయిన్గా ఉంచేసుకోవచ్చు. ఈ మోదకాలని పది నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ పండగకి టైం లేదనుకుంటే ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఓసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.